హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేయబోతున్నాము. ఈ ముగ్గు కూడా చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఈ ముగ్గు 5 చుక్కల ముగ్గు అండి. 5 by 5 అంటే 5 చుక్కలు 5 వరుసలండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లాస్ట్ ఈ 5 చుక్కలు ఉన్నాయి కదా, దీంట్లో ఈ లాస్ట్లో ఈ 3 చుక్కలు తీసుకోవాలి. ఈ మూడిట్లో నుంచి ఇదిగోండి ఈ మూడో చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఈ చుక్క నుంచి ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి గీసుకోవాలి ఒక కర్వ్. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి లైన్ గీసుకోవాలి, ఈ సెంటర్ చుక్క కలుపుకుంటూ. ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుంచి ఈ చుక్కకి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకు గీతలు గీసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో నుంచి కూడా లైట్గా ఇలా గీతలు గీసుకొని కొంచెం చూడటానికి బాగుంటుందండి ఇలా గీసుకుంటే. ఇలా చిన్న సర్కిల్స్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్క ఉంది కదండి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా ఒక గీత గీసుకోవాలి. మళ్ళీ దీని నుంచి దీనికి ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా గీతలు గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి మధ్యలో ఈ 3 చుక్కలు ఉన్నాయి కదండి, ఇక్కడ ఈ చుక్కకి ఈ చుక్కకి ఇలా కర్వ్ గీసుకోవాలి. ఇదిగోండి కొంచెం కర్వ్ లాగా రావాలి, స్ట్రైట్ లైన్ కాకుండా కొంచెం కర్వ్ ఇలా రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా కర్వ్ లాగా రావాలి. చూడండి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలాగా, ఇక్కడ నుంచి ఇక్కడికి జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇలాగా కర్వ్ లాగా రావాలి. ఇంతేనండి ఇది. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఈ 3 చుక్కలు ఉన్నాయి కదా, కింద నుంచి ఈ 3 నుంచి ఇదిగోండి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక సర్కిల్ లాగా గీసుకోవాలండి.
ఈ రెండు చుక్కల్ని కలుపుకొని ఒక సర్కిల్ లాగా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి చిన్న బెండ్ ఇలా కరువులాగా ఇలా ఇచ్చుకోవాలి. ఇలా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కని కలుపుకుంటూ ఇది కొంచెం లైన్ టచ్ చేసుకుంటూ ఇలా రావాలి. చూపిస్తాను చూడండి. ఇలా ఇక్కడ దాకా ఇలా వచ్చి కొంచెం మళ్ళీ ఇలా బెండ్ అవ్వాలి. ఇప్పుడు దీని నుంచి ఇలా లోపలికి, దీని నుంచి ఇలాగా గీసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా గీత గీయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక చుక్క ఉంది, ఈ చుక్క ఉంది కదా, ఇటు నుంచి ఇటు కొంచెం ఇలాగా ఇలా గీసుకోవాలి. దీని నుంచి ఇలాగా. ఇప్పుడు ఇది బర్డ్ కదండి, ఇదిగోండి ఇలాగా కన్ను గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక ముక్కు ఇలా గీసుకోవాలి. దీనికి బర్డ్కి కొంచెం ఇక్కడ ఇంకో గీత గీస్తే చాలా బాగుంది. చూడండి, ఒక బర్డ్ లాగా వచ్చింది. ఇలాగే ఇక్కడ కూడా గీసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పైన ఇలా మూడు ఉన్నాయి, సేమ్ ఇలానే గీసుకోవాలి కానీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ రెండు చుక్కలను తీసుకొని ఒక సర్కిల్ లాగా గీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఒక సర్కిల్ లాగా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి గీసుకుంటూ ఇలా రావాలి. చూడండి యూ షేప్ లాగా ఇలా ఈ రెండు చుక్కల్ని కలుపుకుంటూ ఇలా వచ్చి ఇలా రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం చిన్న యూ షేప్ లాగా కరువులాగా ఇలా కలుపుకుంటూ ఇలా వెళ్ళాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా, ఇప్పుడు ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ దీనికి కన్ను గీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ముక్కు గీసుకోవాలి. బర్డ్కి కొంచెం ఇక్కడ ఇంకో లైన్ అని మధ్యలో కొంచెం ఇలా గీసుకోవాలి. చూడండి ఇంకో బర్డ్ కూడా వచ్చింది. గీయటం చాలా ఈజీ కదండి. ఇప్పుడు ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదా, అది ఎలానో చూపిస్తాను చూడండి. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీయాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి, ఇక్కడ నుంచి ఈ చుక్కకి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక కర్వ్లా గీసుకోవాలి ఇలాగా ఇలాగా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాపీ అని రాసుకోవాలి. హెచ్.
హ్యాపీ, ఇక్కడ న్యూ, ఇక్కడ ఇయర్ రాసుకొని ఇక్కడ 2024 అని రాసుకోవాలి. చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ అని వచ్చేసింది. చాలా బాగుంది కదండి ఈ ముగ్గు. ఇప్పుడు ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మరి రంగులు వేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. రంగులు వేశాక ఈ ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.